నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ కార్పొరేషన్లో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 37వ డివిజన్ నుంచి నందిపేట శ్రీలేఖ రాజేందర్ గారు అయితే బరిలో ఉన్నారు బీజేపీ పార్టీ నుంచి. మరి బీజేపీ పార్టీ నుంచి బరిలో ఉన్నారు కాబట్టి ప్రచారంలో భాగంగా 37వ వార్డు ప్రజలకు ఓటు అభ్యర్థించడానికైతే ప్రతి ఇంటికి వెళ్తున్నారు. మరి ప్రతి వ్యక్తిని కూడా ఓటు అడుగుతున్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఈ 37వ వార్డు ప్రజలు మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలనుకుంటున్నారు, ఇంకా ఏ సమస్య వారి దృష్టికి వస్తున్నాయి, కొన్ని విషయాల గురించి, ఇంకా లేదంటే బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది, అనేక సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి. మరి మొత్తం మీద మరి ఈ డివిజన్ నుంచి ప్రజలైతే ఏం కోరుకుంటున్నారు, ఏ సమస్యలు వారి దృష్టికి వస్తున్నాయనే కొన్ని విషయాల గురించి మనతో మాట్లాడడానికి శ్రీలేఖ గారు ఉన్నారు. నందిపేట శ్రీలేఖ గారు, రాజేంద్ర గారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే sir. Nandipeta Srilekha 37 division corporator అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నేను ప్రజల మధ్యలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకున్న సమస్యలు, నీటి సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, రోడ్ల సమస్యలు, ప్రతి ఒక్క సమస్యను వాళ్ళు మాకు చెప్తున్నారు. మాకు ఓటు వేసి గెలిపియండి అని చెప్తున్నాము. మేము గెలిచినాక వాళ్ళ యొక్క సమస్యను, ప్రతి సమస్యను తీరుస్తామని హామీ ఇస్తున్నాను. మనకు వచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నాయి. పథకాల నుంచి గ్రామీణ పట్టణాభివృద్ధికి ఆ నిధులను మేము వాడతామని వస్తామని ప్రజలకు ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాము.
మనతో మాట్లాడడానికి రాజేంద్ర రాణా గారు ఉన్నారు, బీజేపీ సీనియర్ నాయకులు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తేనా.
నమస్తే అండి. 37 డివిజన్ ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 37 పాలమూరు పట్టణం మొత్తము 60 డివిజన్లు ఉంటే 60 డివిజన్లు ఒక ఎత్తు అయితే, 59 డివిజన్లు ఒక ఎత్తు అయితే, ఒక 37 డివిజన్ మాత్రమే అందరి చూపు, పాలమూరు పట్టణ ప్రజలందరి చూపు ఈ 37 డివిజన్ పైన కేంద్రీకృతమై ఉంది. ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, బీజేపీ గట్టిగా ఉంది, క్యాండిడేట్ గెలుస్తున్నాడు గెలుస్తున్నంత టౌన్ మొత్తం ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇదికు మా వార్డు ప్రజలకు అందరికీ నేను శిరస పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 59 వాళ్ళు ఒక ఎత్తు, ఇది ఒక్కటే ఒక ఎత్తు, ప్రజలందరూ బీజేపీ వైపు చూస్తున్నారని అందరూ ఎక్కడ పోయినా నరేంద్ర మోడీ గారి కోసం ఇక్కడ బీజేపీని గెలిపించాలని చాలా, అంటే నాకెవరు తెలియదు వాళ్ళు, కానీ తెలియని వాళ్ళు ఇక్కడ పనిచేస్తారు. నా కోసం కాదు, బీజేపీ పార్టీ కోసం పనిచేస్తారు. ప్రజలంతా యువకులైతే ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరికి చెప్పకుండా వాళ్ళే వచ్చి మేము బీజేపీ కోటేస్తామని చెప్తారు. బాగుంది పబ్లిక్ ప్రజల్లో. ఇక్కడ రాజకీయం ఏమైందంటే కొంత పెద్ద నాయకులు ఉండడం వల్ల అందరినీ బెదిరిస్తారు. కండువాలు కప్పుకోండి, కండువాలు కప్పుకోండి, లేదంటే మాకు ఓటేయండి, లేదంటే విత్డ్రాలు కాండి. నన్ను కూడా చాలా భయపెట్టారు. నేను ఎవరికి బెదరలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైం 100 110 ఓట్లతోటి, పైచీలు ఓట్లతో నేనే లాస్ట్ టైం దగ్గర వచ్చి ఓడిపోయినా. అయినా ఈసారి మొక్కుబడి దీక్షతోటి ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమై ప్రజల మధ్యనే చూసుకోవాలని వచ్చిన ప్రజల మధ్య ప్రజల ఆశీస్సులు నాకు ఉంటాయని నేను చాలా ధీమాగా ఉన్నా. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఎవరేంది అనేది, ఎవరు ఎట్లుంటారు అనేది అందరికీ తెలుసు. నేను ఒక గత 20 మా కుటుంబం నేపథ్యం 30 సంవత్సరాలు బీజేపీ పార్టీలో ఉంది. ఇంకోటి, ఇంతకుముందు 1995లో మా నాయనమ్మ సుధారాణి గారు ఈ వార్డు నుంచే కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచి బీజేపీలో వాళ్ళు మంచి వర్క్ చేశారు. ఎక్కడ మచ్చ లేకుండా, మా కుటుంబం ఎక్కడ మచ్చ లేకుండా పనిచేసింది. ఎక్కడ ఏది తారతమ్యాలు లేకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఒక అంటే మంచి రాజకీయం చేసినాం. ఇప్పుడు కూడా అదే రాజకీయం చేస్తున్నాం. మేము ఎప్పుడు రాజకీయాలను కలుషితం చేయాలని మాకు లేదు. ఇప్పుడున్న రాజకీయ నాయకులంతా అంత జనాలను బెదిరించి మాకు ఓటు అయిపోతే చెప్తాం మేము, మీరు ఎట్లా చేస్తారు, అవతల ఆ బీజేపీకి ఎట్లా మీరు ఓటేస్తారు, మాకు వేయాలి, మేము మేయర్ క్యాండిడేట్, మేము గెలుస్తా అది చేస్తాం. మేయర్ క్యాండిడేట్ని ఎవరు చెప్పారు? నేను ఒకటే అడుగుతున్నాను, పాలమూరు ప్రజలందరినీ అడుగుతున్నాను. Mayor candidate government Revanth Reddy, CM Revanth Reddy గారు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. మీరు ఒక ఆయన అలా వాళ్ళతో ఒక అనౌన్స్మెంట్ చేయించండి, మీరు మేయర్ క్యాండిడేట్ మీరే అని. మేము ఇలా మా వాడు మేయర్ క్యాండిడేట్ మేము ఇలా సంతోషపడతాం కదా. మీరు ఖాళీ ఈ ఓట్ల కోసం మేయర్ క్యాండిడేట్ మేయర్ క్యాండిడేట్ అని చెప్పి ప్రజల్ని ఎందుకు అట్లా తప్పుదో పట్టిస్తున్నారని నేను ఈ పాలమూరు పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను. ఒకసారి ఆలోచించండి, విజ్ఞతతో ఆలోచించండి. పని చేసే వారికి ఓటేయని కోరుతున్నాను. ఇంకోటి, డబ్బులు ఉన్నాయని చెప్పి విచ్చలవిడిగా ఇక్కడ మా వాళ్ళు నిన్న నుంచే స్టార్ట్ అయినాయి డబ్బులు పంచకాలు, విపరీతంగా మందు డబ్బులు విపరీతంగా పంచుతుర్రు. సరే పంచని, నేను ప్రజల్ని నమ్ముకుని ఉన్నా, ప్రజలనే తీర్పు చెప్తారు ఎవరేందని, ఎవరు ఎట్లున్నారు, ఎవరు ఎట్లుంటారు, ప్రజల్లో ఎవరున్నారు, ఇప్పుడు ఎవరు ప్రజల దగ్గర పోతారు, ఎవరు ప్రజలకు మమేకమై ఉంటారు. రాత్రి అర్ధరాత్రి నాకు నా తలుపు తట్టినా నేను రెడీగా ఉంటా. నేను ఒక ఫోన్ వస్తే లేచి పబ్లిక్ సేవ చేయడానికి నేను రెడీ ఉన్నాను. ప్రజలకు అంతా తెలుసు. నేను ఒకటే కోరుతున్నా ప్రజల్ని, మన 37 డివిజన్ ప్రజల్ని ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే ఇది మన 5 సంవత్సరాల భవిష్యత్తుకు బాట. ఇది ఒకటే ఓటు, మీ ఓటు ఒక ఓటు వేస్తే మీ 5 సంవత్సరాలు మీకు పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు 1000కు 2000కు లొంగిపోయి 5 సంవత్సరాలు మీ భవిష్యత్తుని తాకట్టు పెట్టకండి, ఆలోచించండి అని చెప్పి మరీ మరీ కోరుతున్నాను.
అన్న, ఇక్కడ ప్రధాన పార్టీలు 3 పార్టీలు ఇల్లబడ్డట్లున్నారన్న. మొత్తం మీద మరి బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
చాలా మంచి ప్రశ్న అండి. బీజేపీ పార్టీకి ఎందుకు వేయాలంటున్నామంటే, ఇంతకుముందు కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు కౌన్సిలర్ ఇక్కడ పనిచేసారు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాలు అయింది. ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చినా అందరికీ తెలుసు, ఒక్క హామీకి అమలు అవుతలేదు. బీజేపీకి ఒకసారి అవకాశం ఇవ్వాలని నేను కూడా ఎందుకు ఇవ్వాలంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది, మా ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణమ్మ ఉంది. ఇంకోటి, టౌన్ పట్టణం అభివృద్ధి చెందాలంటే ఏ ఏ ఏ నిధులు రావాలన్నా సెంట్రల్కి వెళ్ళి రావాలి. అందుకే మేము ఎందుకు అడుగుతున్నాం ప్రజల్ని ఇంత ధైర్యంగా ఎందుకు అడుగుతున్నాం అంటే, సెంట్రల్లో మా ప్రభుత్వం ఉంది, అక్కడ మా ఎంపీ గారు ఉన్నారు, ఇక్కడ మా ఎంపీ గారు ఉన్నారు కనుక మేము ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఫండ్ తేవడానికి మేము గట్టిగా కృషి చేస్తాం. గట్టిగా కృషి చేసి డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఏమేమి కావాలో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే టీఆర్ఎస్ చూశారు, కాంగ్రెస్ చూశారు, ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని ప్రజల్ని మరీ మరీ వేడుకుంటున్నాను.
7 వార్డు ప్రజలకి మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, ఎలాంటి సమస్యలు పరిష్కరించాలనుకుంటున్నారు?
చాలా సమస్యలు ఉన్నాయన్న ఇక్కడ. చాలా సమస్యలు అంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2.5 సంవత్సరాలు అయింది కదా, 2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది. ఇంతవరకు వాళ్ళ ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. ఇప్పుడు వచ్చి మేము చేస్తామంటారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది, 2 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ మీరు ఇన్ని రోజులు ఏడుకోవాలనుకున్నారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటారు అది రోడ్లు బాగాలేవు, గలీజ్ ఉంది, పాములు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అన్నీ చెప్తున్నారు. సరే, మీరు 2 సంవత్సరాలు మీదే గవర్నమెంట్ ఉన్నది, మీ గవర్నమెంట్లో మీకు తెలియదా? అంటే మీరు నిద్రపోతుర్రా? 2 సంవత్సరాల నుంచి మీరు నిద్రపోయి ఇప్పుడే లేచిరా? నేను అడుగుతున్నాను, 2 సంవత్సరాల నుంచి మీ కళ్ళ కనబడలేవా? రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ బాగాలేదు, సమస్య, జ్వరాలు వస్తున్నాయి, ఈ పాములు వస్తున్నాయని చెప్తున్నారు. మరి మీరు 2 సంవత్సరాలు ఏడున్నారు? 2 సంవత్సరాలు మీదే గవర్నమెంట్. మీరు చేయాలనుకుంటే ప్రజలకు సేవ చేయాలని తత్వం ఉంటే ఎప్పుడైనా చేయొచ్చు. మీరు 2 సంవత్సరాల తర్వాత వచ్చి ఇప్పుడు నేను ఈ కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చినప్పుడు వచ్చి మీరు అది చేయాలి ఇది చేయాలని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రజలకు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు 2 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మేము అవి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. మేము సాల్వ్ చేస్తామంటారు. మళ్ళీ ఇన్ని రోజులు ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు? ఒకటే నేను ప్రశ్న, సూటి ప్రశ్న. మీరు 2 సంవత్సరాల తర్వాత వచ్చి ఇప్పుడు మేము సాల్వ్ చేస్తామంటారు కదా, మరి ఈ 2 సంవత్సరాలు ఏం చేశారు మీరు అని అడుగుతున్నాను.
Thank you అన్న.
చాలా సమస్యలు ఉన్నాయి. అవి మేజర్గా రోడ్లు, సీసీ రోడ్లు, street lights, under ground drainage, ఇంకోటి డంపింగ్ యార్డ్ పెద్ద సమస్య. మా మేడం గారితో మేము చర్చించాము. డంపింగ్ యార్డ్ అనేది చాలా పెద్ద, అంటే చిన్న సమస్య కాదు. ఇవన్నీ చిన్న చిన్న మేము చేయగలుగుతాం. ఆ పెద్ద సమస్య కనుక అది గవర్నమెంట్ తోటి మాట్లాడి దాన్ని డంపింగ్ యార్డ్ని తరలించాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఆ మేడం మాకు హామీ ఇచ్చింది, అది చేస్తాము. ఇంకో మాది కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకో బైపాస్ రోడ్ వస్తుంది, అదంతా మేము చేసింది. ఆర్ఓబి రైల్వే గేట్ ఇప్పుడు 40 సంవత్సరాలు నేను చూడబట్టి 40 సంవత్సరాలు చూస్తున్నాను. ఇక్కడ ఏడా కూడా రైల్వే ఒక ట్రైన్ వచ్చిందంటే 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ మాకు టైం పడుతుంది. అవతల హాస్పిటల్ పోవాలన్నా ఎక్కడికైనా అర్జెంట్ ఉండి వెళ్ళాలంటే చావు బతుకులున్నా అక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. ఇప్పుడు మా మేడం గెలిచిన 1 ఇయర్ లోపలనే ఈ ఆర్ఓబిని సాక్ష్యం చేసింది. ఇది పెద్ద ప్రజలకు చాలా అంటే చాలా సంతోషకరమైన వార్త. ఇప్పుడు తాండూరు కానీ, కోయిల్కొండ కానీ, కోస్గి కానీ వెళ్ళే ప్రజలకు, అటు నుంచి వచ్చే వాళ్ళకు వాహనాలకు చాలా ఇబ్బంది ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మేము పరిశీలించినాం. ఇప్పుడు మేము ఒక సంవత్సరం మాకు అవకాశం ఇస్తేనే, ఒక సంవత్సరం మా ఎంపీ గారు గెలిచిన తర్వాత మేము ఈ పని చేస్తున్నాము. ఇంకా మేము ఇంకా 4 సంవత్సరాలు మా మేడం ఉంటుంది, మేము గెలిస్తే ఇంకా 4 సంవత్సరాలు మా మేడంతో కలిసి పనిచేస్తాము. అందుకే ఇక మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఒక కూర్చొని ఒక సంఘం సమైక్య చేయడానికి ఒక కమిటీ హాల్ ఉంది కావాలి. కమిటీ హాల్ లేదు. అది అందరికీ చాలా వాళ్ళకు, మహిళలకు చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకు బయట కూర్చొని ఎండలు కూర్చొని అవి చేస్తారు. అవి నేను గమనించిన వాళ్ళకి కంపల్సరీ డ్వాక్రా మహిళలకు కమ్యూనిటీ హాలు, ఇంకోటి మా గ్రంథాలయం పిల్లలు, చదువుకున్న యువత, నిరుద్యోగ యువతకు ఉదయం పూట లేచి వాకింగ్కి వచ్చి ఇట్లా గ్రంథాలయం ఉంటే వాళ్ళు అక్కడ కూర్చొని వాళ్ళు చదువుకుంటారు. వాళ్ళకు అదొకటి. ఇంకో బస్తీ దవాఖానా. ఇంకోటి మా ఏరియా అంతా కోయిల్కొండ క్రాస్ రోడ్ తర్వాత అంతా కొద్దిగా అంటే మాస్ పీపుల్ ఉంటారు. వాళ్ళ కొద్దిగా వాళ్ళు పూటకు పని చేసుకుంటే కానీ వాళ్ళు బతకలేరు. వాళ్ళ కోసం అక్కడే బస్తీ దవాఖానా కోసం ఒక ప్లాన్ చేస్తున్నాను. నేను గెలిస్తే చాలా గల్లీకి మంచి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా, కొత్త కొత్త తీసుకొచ్చి వాళ్ళందరి మన్ననలు పొందుతానని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ముఖ్యంగా మా 37వ డివిజన్ ప్రజల మీద నాకు ముఖ్యంగా పెద్ద నమ్మకం ఉంది. ఎందుకంటున్నా అంటే వాళ్ళు ఎంత ప్రజల్ని అది చేస్తున్నా వాళ్ళు ధైర్యంగా బీజేపీకి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారి కోసం బీజేపీ పార్టీ రావాలి, ఇక్కడ పాలమూరులో బీజేపీ పార్టీ గెలవాలని వాళ్ళు చాలామంది కోరుకుంటారు. ఆ కోవలో నేను కూడా ఉన్నా. బీజేపీ పార్టీ గెలవాలనే దానిలో నేను దృఢ సంకల్పంతో ఉన్నా. కంపల్సరీగా ప్రజల మద్దతుతో మేము విశ్వాసంతో మేము గెలుస్తున్నాం. ఇది ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఎన్ని కుళ్ళు కులుతంత్రాలు చేసినా, ఎన్ని డబ్బులు పంచినా, ఎంతమంది సతాయించి కండవాలు కప్పినా ప్రజలు మా వైపు ఉన్నారు. అంతిమంగా విజయం మాదే. ఇది కంపల్సరీ మేము విజయంతో బయటకు వస్తామని మేము ప్రజలను కోరుకుంటున్నాం. నేను కూడా విశ్వసిస్తున్నాను. 37వ డివిజన్ ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏమిటంటే కమలం పువ్వు గుర్తు 3వ నెంబర్ మీద ఉంటుంది. 3వ నెంబర్ మీద అందరూ బ్యాలెట్ పేపర్లో బ్యాలెట్తో అది గుద్ది మనము మా బీజేపీ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ మన 37వ డివిజన్ ప్రజలందరినీ వేడుకుంటున్నాను.